Excitingly for me and for the country, we've just launched the Trump Gold Card. All funds go to the United States government. Could be a tremendous amount of money.
America అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గోల్డ్ కార్డ్ వీసాని ఆవిష్కరించారు. విదేశీయులు అమెరికాలో శాశ్వత నివాసం పొందడానికి ఉద్దేశించింది ఇది. అమెరికా ట్రెజరీకి $1 మిలియన్ ని విరాళంగా ఇవ్వడం ద్వారా ఈ వీసాని పొందవచ్చు. దీనికి సంబంధించిన దరఖాస్తుల్ని స్వీకరించే వెబ్సైట్ ని కూడా ట్రంప్ ప్రారంభించారు. ఇది కూడా గ్రీన్ కార్డ్ లాంటిదే అని, దానికంటే గొప్ప ప్రయోజనాలు ఇందులో ఉన్నాయని డొనాల్డ్ ట్రంప్ తెలిపారు. వ్యక్తిగత, కార్పొరేట్ గోల్డ్ కార్డ్ వీసాల దరఖాస్తులు ప్రస్తుతం ప్రభుత్వ పోర్టల్లో అందుబాటులో ఉన్నాయి. వ్యక్తులు లేదా కంపెనీలు దీన్ని కొనుగోలు చేయవచ్చు. ఈ కార్డ్ ఆవిష్కరణ సందర్భంగా ట్రంప్ మాట్లాడుతూ కార్పొరేట్ కంపెనీలకి ఇది ఉపయోగపడుతుందని, అధిక నైపుణ్యం కలిగిన విదేశీ నిపుణుల్ని తమ వద్దే నిలుపుకోవాలి అనుకునే వారికి ఓ చక్కని అవకాశమని అన్నారు. ఉన్నత విద్యా సంస్థల నుంచి పట్టభద్రులు, ప్రతిభావంతుల్ని స్పాన్సర్ చేయడానికి, వారిని అమెరికాలో ఉంచుకోవడానికి ఆయా కంపెనీలకి వీలు కలుగుతుందని ట్రంప్ వివరించారు. Wharton School of Finance, Stern Business School, Harvard, Massachusetts Institute of Technology వంటి విద్యా సంస్థలకు చెందిన గ్రాడ్యుయేట్స్ ని స్పాన్సర్ చేయవచ్చని తెలిపారు. గోల్డ్ కార్డు వంటి సౌకర్యాల్ని అందుబాటులోకి తీసుకురావాలని యాపిల్ వంటి సంస్థలు కూడా ఒత్తిడి తెచ్చాయని అన్నారు. ఆ సంస్థ అధినేత టిమ్ కుక్ దీని గురించి తనతో అనేక సార్లు మాట్లాడారని ట్రంప్ పేర్కొన్నారు. గోల్డ్ కార్డ్ దరఖాస్తుదారులు డిపార్ట్మెంట్ ఆఫ్ హోమ్ల్యాండ్ సెక్యూరిటీకి $15,000 ప్రామిసింగ్ ఫీజుని చెల్లించాలని ట్రంప్ తెలిపారు. ఇది నాన్ రిఫండబుల్. ఆ వెంటనే ఆయా దరఖాస్తులన్నీ కూడా ప్రాసెస్ అవుతాయి. దీని తర్వాత దరఖాస్తుదారులు అమెరికా ప్రభుత్వానికి $1 మిలియన్ ని చెల్లించాల్సి ఉంటుంది. ట్రంప్ కార్పొరేట్ గోల్డ్ కార్డ్ ద్వారా కార్పొరేట్ కంపెనీలు ఒకరు లేదా అంతకంటే ఎక్కువ మంది ఉద్యోగుల్ని స్పాన్సర్ చేయవచ్చు. ప్రతి ఉద్యోగికి $2 మిలియన్ ని చెల్లించాలి. ఒకసారి చెల్లిస్తే సరిపోతుంది. ఇదే మొత్తంలో ఆయా కంపెనీలు మరో కొత్త ఉద్యోగికి బదిలీ చేసుకోవచ్చు. అలాంటప్పుడు మళ్ళీ $2 మిలియన్ ని చెల్లించక్కర్లేదు. బదిలీ చేయించుకోవాల్సిన అవసరం వచ్చినప్పుడు 1% మేనేజ్మెంట్ ఫీ, 5% ట్రాన్స్ఫర్ ఫీ చెల్లించాలి. భారత్, చైనా, ఫ్రాన్స్ వంటి దేశాల నుంచి వచ్చిన ట్రైన్డ్ గ్రాడ్యుయేట్లు తమ చదువుల్ని పూర్తి చేసిన అనంతరం దేశం విడిచి వెళ్లకుండా నిరోధించే ఉద్దేశంతోనే గోల్డ్ కార్డ్ని రూపొందించినట్టు ట్రంప్ వివరించారు. ఇది ఇప్పటి వరకు అమలు చేసిన బెస్ట్ వెట్టింగ్ గా అభివర్ణించారు. మరి గోల్డ్ కార్డ్ వీసాపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పంచుకోండి.